మేరత్ వచ్చి దాని వివరణ మనకు తెలియజేస్తుంది.
అందరికీ ప్రైజ్ లార్డ్. యోహాను పంతొమ్మిది ఇరవై ఎనిమిది. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేర్చినట్లు నేను దప్పిగొనుచున్నాననెను. Praise the Lord.
మేరక్క మీరు కూడా వెళ్ళి చదవండి.
Praise lord. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మరి ఐదో మాటగా మరొక్కసారి మనం చదువుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదవండి ఎవరైనా.
అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికకొనుచున్నాననెను.
దప్పిగొనుచున్నాను అనేను. దేనికి దప్పిగొని ఉండాలండి మనము? మరి దేవుడైతే అక్కడ విపరీతమైన ఎండ, మరి విపరీతమైన బాధ భరిస్తూ దేవుడు అక్కడ ఒక మాట పలికాడు. మన ఆత్మీయ జీవితంలో మనం దేనికోసం దప్పిగొని ఉండాలి చెప్పాలి ఎవరైనా? దేనికోసం దప్పిగొని ఉండాలి? మన ఆశ, మన కోరిక, మన తలంపులు దేనికోసం వెతుకులాడాలి? మన దప్పిగంతా ఎవరి కోసం ఉండాలంటే పరలోక రాజ్యం చేరాలని. ఆమేన్. మన దప్పిగంతా ఏమై ఉండాలంటే మన ఆత్మీయ స్థితిలో మనం ఎలా ఎదగాలని. మన దప్పిక ఏమై ఉండాలంటే ఇతరుల కంటే నా ఆత్మీయ జీవితం ఎలా బలపడాలని అనే ఆలోచన కలిగి మనం ఏం చేయాలి? ఉండాలి. మనము దప్పిగొని ఉంటాము దేనికి? లోకాన్ని చూసి, వాటి స్టైల్ని చూసి, వీళ్ళు ఇలా ఉండారు, నేను ఇలా ఉండాలి, వీళ్ళు ఇలా పాటిస్తారు, నేను ఇలా పాటించాలి, వీళ్ళు ఇలాంటి మంచి డ్రెస్ వేశారు, నేను దానికంటే కొన్నిసార్లు మనం వాటినే, ఆ ఫ్యాషన్ని తీసుకెళ్తుంటాం, వాటి వైపే మన తలంపులు ఉంటాయి, వాటి వైపే మన ఆలోచనలు ఉంటాయి, వాటి వైపే మనం తృష్ణ కలిగి ఉంటాం. కానీ నిజమైన దప్పిక ఏంటంటే మనము దేవుని పట్ల ఆత్మీయంగా ఎదగడమే మన దప్పిక. అయ్యా ఎదిగో వాళ్ళు ఇలా ఎదుగుతున్నారయ్యా, నేను ఇంకా ఎట్లా ఎదగాలి, ఇంకా నీకు సమీపంగా ఎట్లా చేరాలి, ఇంకా నీకు నేను దగ్గరగా ఎలా రావాలి, నాకున్న ఈ సమయాన్ని నేను ఎలా సద్వినియోగం చేసుకోవాలి, నీతో సమయాన్ని నేను ఎలా గడపాలి, వాక్యాన్ని నేను ఎలా ధ్యానము చేయాలి, నా ఆత్మీయ జీవితాన్ని నేను ఎలా బల బలపరుచుకోవాలి. ఇదిగో పరలోక రాజ్యానికి నేను నీ దగ్గరకు వచ్చినప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, బలా నమ్మకమైన మంచి దాసురాలా అని ఎలా పేరు తెచ్చుకోవాలని మన దప్పిగా ఉండాలి. కానీ ఈ లోకం వైపు కాదు, దాని ఆశ వైపు కాదు. హల్లెలూయా. ప్రతి వారము మనం ఏం చేయాలి? మన ఆశ యావత్తు, మనం ఇంత ప్రయాసపడేది ఎందుకండి? ప్రతి శుక్రవారం ప్రార్థనకు వస్తూ, ప్రతి ఆదివారము మందిరానికి వస్తూ, మరి అక్కడక్కడ కూడికల్లో మనము పాల్గొంటూ ఎందుకు ఇంత ప్రయాస? ఎందుకు? మన గురి గమ్యం ఏంటి? మన ప్రయాస ఏంటి? పరలోక రాజ్యం చేరాలనే, పరలోక రాజ్యంలో దేవుడు ఒక గొప్ప బహుమానం ఇవ్వాలని, మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాలని మనం ఎంత తృష్ణ కలిగి ఉన్నామే, అంతే దప్పికగా మనం వాక్యం వైపు మన ఆలోచనలుంచి, మన మన తలంపులు, మన ప్రార్థన, మన ఆత్మీయ స్థితిని, మనకు దేవుడు ఇచ్చిన యోచనను అంతటిని కూడా మనం ఏం చేయాలి? దేవుని వైపు నడిపించబడాలి. మన దప్పిక యావత్తు దేవుని వైపే ఉండాలి, మన ఆశ యావత్తు దేవుని వైపే ఉండాలి. అవన్నీ పరలోక రాజ్యం కానీ దేవుని చిత్తం కానీ లేకపోతే మనకు ప్రార్థన ఎందుకు, వాక్యం ఎందుకు, బైబిల్ ఎందుకండి? ప్రతి ఒక్కరూ వారికి నచ్చిన జీవితాన్ని జీవిస్తూ, ప్రతి ఒక్కరు వారికి నచ్చిన కోరికలు నెరవేర్చుకుంటూ జీవించవచ్చు కదా. అయితే దేవాతి దేవుడు మన కోసం ఒక గొప్ప పట్టణాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఆ పట్టణంలో మనం చేర్చబడాలంటే, ఆ పట్టణంలో మనం ఉండాలంటే, దేవుడు ఏ విధంగా అయితే ఈ లోకంలో ఉన్నప్పుడు దప్పిగొన్నాడో, దేవుడు ఏ విధంగా అయితే మన మనమందరం ఆయన చిత్తాన్ని నెరవేర్చాలని దప్పిగొనున్నాడు, దేవుడు ఏ విధంగా అయితే నరకానికి పాత్రులు కాకుండా అందరూ నిత్యరాజ్యానికి వారసులు అవ్వాలని దప్పిగొనున్నాడో, మనం కూడా ఏం చేయాలి? ఆయన వైపు చూస్తూ, ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ గురి గమ్యానికే మన పరుగులు ఏమై ఉండాలి? పరుగులెత్తే వారంగా ఉండాలి. పరుగులెత్తే విధానంలో మనం అలసిపోవచ్చు, సొమ్మసిల్లిపోవచ్చు, నీరసిల్లిపోవచ్చు, ఎన్నో ఇబ్బందులు ఇక్కట్టులు ఎదురవ్వచ్చు. కానీ వీటన్నిటి మధ్యలో దేవాతి దేవుడు మనల్ని ఒక గమ్యమైన స్థానానికి, శ్రేష్టకరమైన, శ్రేయస్కరమైన, ఆశీర్వాదకరమైన జీవితాన్ని మనకి ఇవ్వడానికి ఆయన దప్పిక కలిగి ఉన్నాడు. మనం ఆయన దప్పికని నెరవేర్చేవారుగా ఉన్నామా?
మనం ప్రార్థనలో కానీ, వాక్యంలో కానీ, దేవుని చిత్తాన్ని నెరవేర్చే విషయంలో కానీ మనం ఎప్పుడైతే ఆశ కలిగి మన జీవితంలో ఒక ఆశ, ఒక తృష్ణ కలిగి మనం ఎప్పుడైతే జీవిస్తామో అలాంటి జీవితము మనం ఆశపడినప్పుడు దేవుడు మనకు ఖచ్చితంగా కలుగజే కలుగజేస్తాడు. మనం చాలాసార్లు ఈ లోకం వైపు, దాని ఆశల వైపే వెంబడిస్తూ ఉంటాము. ఎప్పుడు తిందుమా, ఎప్పుడు తాగుదుమా, ఎప్పుడు బ్రతుకుదుమా, దాని వైపే మన ఆలోచనలు ఉంటుంది. కానీ అయ్యా నీ చిత్తాన్ని నేను ఎలా నెరవేర్చాలయ్యా, నేను ఇంకా ప్రార్థనలో ఎలా బలపడాలయ్యా, అయ్యా నువ్వు నా పట్ల కలిగి ఉంచిన ఉద్దేశం నేను ఎలా నెరవేర్చాలయ్యా అని నాకు జ్ఞానమును దయచేయండి, మీ చిత్తాన్ని నాకు తెలియపరచండి, మీ తలంపులు నాకు తెలియపరచండి అని మనం ఎప్పుడైతే వేడుకుంటామో, ఒక ఆశ కలిగి, దప్పిగా అంటే ఏమో కాదు, ఒక ఆశ, ఆయన పట్ల మనకున్న ఒక చిన్న ఆశ, పరలోక రాజ్యానికి చేరాలంటే ఆ ఆశ నెరవేర్చబడడానికి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటాము. వాటన్నిటికీ భయపడకుండా మనం ముందుకెళ్ళినప్పుడు దేవుడు తగిన కాలమున గొప్ప కార్యాన్ని మన పట్ల, మన కుటుంబం పట్ల నెరవేర్చే గొప్ప సమర్థుడు. దేవుని రాకడ చాలా సమీపంగా ఉంది. అవునా అండి? అక్కడక్కడ భూకంపాలు, అక్కడక్కడ కరువులు, అక్కడక్కడ మరణాలు. ఇప్పుడు బంధువులు అంటే సొంత వారి దగ్గరే సేఫ్టీ లేదు. చూస్తున్నారా న్యూస్లో? తండ్రి కొడుకుని చంపినట్టు, కుమారుడు తండ్రిని చంపినట్టు, భార్యను చంపినట్టు, ఇలా ఎన్నో వార్తలు వింటున్నాం. ఇవన్నీ ఇవన్నీ మరి అక్కడక్కడ భూకంపాలు, అక్కడక్కడ కరువులు, అక్కడక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు, అగ్ని రగులుకోవడం ఎన్నో చూస్తున్నాము. వీటన్నిటి మధ్యలో దేవుడు నిన్ను నన్ను క్షేమంగా ఉంచుతున్నాడంటే, నిన్ను నన్ను ఒక ఒక ప్రణాళిక ప్రకారముగా నడిపిస్తున్నాడంటే ఆయన చిత్తాన్ని మనం ఏం చేయాలి? నెరవేర్చేవారుగా ఉండాలి. ఆయన ఆశ తీర్చేవారుగా ఉండాలి. ఈ లోకం ఎంతో మాయలోకం ఎంతో ఉంది, కానీ ఆ మాయ వైపు మనం చూడకుండా, ఆ లోకము వైపు చూడకుండా దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశము, దేవుడు మన పట్ల యోచించిన ఆలోచన, ఆయన మన పట్ల కలిగి ఉన్న దప్పిగా మనము నెరవేర్చేవారుగా ఉండాలి. ఇంకా మారు మనసు పొందలేదా? మారు మనసు పొంది దేవుని వైపు తిరగండి. ఆయన రాకడ సమీపిస్తుంది గనుక ఆయన ఆశ తీర్చేవారిగా, ఆయన అక్కర్లు మనం ఎరిగేవారిగా, ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారిగా మనం ముందుకెళ్ళినప్పుడు తగిన ఆశీర్వాదాలు, నిత్య రాజ్యంలో ఒక గొప్ప బహుమానం తెచ్చుకునే బిడ్డలుగా మన జీవితాన్ని దేవుడు మార్చగలిగిన గొప్ప సమర్థుడు. దప్పికంటే ఏమో కాదు, ఆయన ఆశ తీర్చడమే. ఆశ తీర్చడం అంటే ఏదో లోకంలో ఫ్లోలో వెళ్ళిపోతున్నట్లు కాదు, కానీ వాక్యంలో కానీ, ప్రార్థనలో కానీ, దేవుని చిత్తాన్ని నెరవేర్చే విషయంలో కానీ, ఇతరులకి మాదిరికరమైన జీవితాన్ని జీవించే విషయంలో కానీ మనం ముందుకెళ్ళినప్పుడు తగిన జీవి తగిన ఆశీర్వాదము, మేలైన జీవితాన్ని దేవుడు మనకి మన కుటుంబానికి దయచేస్తాడు. మరి వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.